రాత్రులు కంటికి అయ్యా కునుకు అనేది రాక మీ సన్నిధిలో మనుషుని వైపు కాకుండా మా ప్రాణములకు మా యొక్క ఆత్మలకు నీవిచ్చినటువంటి నీ పరలోకపు రక్షణను బట్టి మీ సన్నిధిలో మనవి చేసుకొని ఉండగా మీ పరలోకపు చిత్తమును ఈ పరిచర్య ఎడల సంపూర్ణముగా జరిగించి మీ గొప్ప దీవెనను ఈ పరిచర్య మీద సమృద్ధిగా కుమ్మరింపచేసి ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబంలో జీవితంలో మీ పరలోకపు ఆశీర్వాదమును కుమ్మరింపచేయమని, నీవు సజీవుడవై ఉన్న దేవుడవు కనుకనే నీకు మొరపెడుతూ ఉండగా ఈ విన్నపాలన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకునమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.